పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఏప్రిల్ నెల 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మిథున రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మీ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి రాశికి దశమ స్థానంలో సంచరించడం విశేషమైనటువంటి యోగదాయకం. దశమ స్థానం అంటే కర్మస్థానం, వృత్తి స్థానం, ఉద్యోగ స్థానం. రాస్యాధిపతి దశమ స్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో మీరు అత్యంత కీలకమైనటువంటి పాత్ర పోషిస్తారు. మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్పెషల్ రికగ్నైజేషన్ అనేటటువంటిది ఇక్కడ మిథున రాశి వారికి కలుగుతుంది. దాంతోపాటు మీ రాశికి పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు ఎక్కడ సంచరిస్తున్నాడు అంటే పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు దశమ స్థానంలోనే ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నాడు. 24వ తేదీ తర్వాత లాభస్థానంలో 11వ స్థానంలోకి వస్తాడు. అంటే శుక్రుడు 10, 11 స్థానాలలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వ్యాపారం చేసేటటువంటి ఏ వ్యాపారం చేస్తున్నా సరే, అది మీరు వస్త్ర వ్యాపారం చేస్తున్నా లేదా టెక్స్టైల్ బిజినెస్ లేదా స్టేషనరీ బిజినెస్, ఏ రకమైనటువంటి వ్యాపారం, ఆయిల్స్ కానీ ఇంకా ఏ రకమైనటువంటి వ్యాపారం చేసే వాళ్ళైనా సరే అన్ని రకాల వ్యాపారస్తులకి కూడా ఊహకు అందనటువంటి లాభాలు కలుగుతాయి. కారణం ఏమిటంటే ఈ ఏప్రిల్ 30వ తేదీ వరకు మాత్రమే గురుడు మీ రాశికి లాభస్థానంలో సంచరిస్తాడు. నెక్స్ట్ మే 1కి మనం చెప్పుకునేటటువంటి ఫలితాలలో గురుడు మీ రాశికి వ్యయంలో సంచరిస్తాడు. అప్పుడు కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. ప్రస్తుతం జరుగుతున్న దాని ప్రకారం కనుక తీసుకుంటే మిథున రాశి వాళ్ళు ఏదైనా చెయ్యాలి, ఏదైనా సాధించాలి, ఏదైనా మొదలు పెట్టాలి, ఏదైనా కోర్సు నేర్చుకోవాలి, ఏదైనా ఒక లక్ష్య సాధన కోసం ప్రయత్నిస్తూ ఆ సాధన దిశగా అడుగులు వెయ్యాలి అనుకుంటున్నటువంటి వారికి ఈ 15 రోజులలో మీరు ఏ పని చేసినా సరే గ్రాండ్ సక్సెస్ అవుతుంది. ఆ తర్వాత మొదలుపెట్టేటటువంటి పనులలో ఆటంకాలు కలుగుతాయి. కానీ ఇప్పుడు మొదలుపెట్టేటటువంటి పనులు కానీ ఇప్పుడు చేసేటటువంటి పనులు కానీ బాగుంటాయి. ఎందుకంటే మీ రాశికి తృతీయ స్థానాధిపతి అయిన రవి కూడా ఎగ్జాల్టేషన్ ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నాడు. ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం కనుక పరిశీలించినట్లయితే మిథున రాశి వారికి ఎక్కడా కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు లేవు, అన్ని అనుకూలమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. చాలా ఇటువంటి గ్రహస్థితి అత్యంత అరుదుగా కనిపిస్తుంది, రేర్గా వచ్చేటటువంటి ప్లానెటరీ పొజిషన్. ఎక్కడా దోషం లేకుండా ఉండేటటువంటి గ్రహస్థితి అంటే ఇది మామూలు విషయం కాదు.
చతుర్థాధిపతి దశమ స్థానంలో సంచరించేటప్పుడు విద్యా సంబంధంగా అనుకూలతలు ఉంటాయి, గృహ సంబంధంగా అనుకూలతలు ఉంటాయి. తల్లి యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇప్పటిదాకా ఎవరైతే తల్లి యొక్క ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతున్నారో అటువంటి వారికి తల్లి యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. తండ్రితో సంబంధాలు బాగుంటాయి. తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో బ్రహ్మాండమైన శుభ ఫలితాలు పొందుతారు. సంతానపరమైనటువంటి విషయాలలో ఊహించినటువంటి అనుకూలతలు పెరుగుతాయి. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి లేదా చాలా కాలం నుంచి వివాహం కోసం ప్రయత్నిస్తూ ఎన్ని సంబంధాలు చూసినా దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి గడప దాకా వచ్చి సారీ ఏంటి అని చెప్పి వెనక్కి వెళ్ళిపోతున్నటువంటి వాళ్ళని చూసి నిరాశపడినటువంటి వాళ్ళు ఈ మాసంలో ఎవరైతే విద్య, ఉద్యోగ, వివాహ ప్రయత్నాలు చేస్తారో ఆ ప్రయత్నాలలోనే ఆ ప్రయత్నంతోటే అద్భుతమైనటువంటి స్థితిని పొందుతారు, గొప్ప ఫలితాన్ని పొందుతారు. అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. మీ రాశికి షష్టాధిపతి లాభాధిపతి అయినటువంటి కుజుడు ఎక్కడున్నాడు అంటే 9వ స్థానములో భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. షష్టాధిపతి అయినటువంటి కుజుడు 9వ స్థానంలో శనితో కలిసి సంచరిస్తున్నాడు. కుజ శని గ్రహాలు రెండూ కూడా శత్రుగ్రహాలు. ఎప్పటి వరకు రెండు గ్రహాలు కలిసి ఉంటాయంటే ఏప్రిల్ 23వ తేదీ వరకు కలిసి ఉంటాయి. ఈ ఏప్రిల్ 23వ తేదీ వరకు రావలసినటువంటి ధనం చేతికి అందటంలో కొద్దిగా ఆటంకాలు కలుగుతాయి. లేదా ఎవరికైతే మీరు గతంలో రుణాలు ఇచ్చి ఉన్నారో ఆ రుణాలు వసూలు చేసుకోవటానికి ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి, వివాదాలు కూడా జరుగుతాయి. 23వ తేదీ వరకు కనుక ఓపిక పడితే రావాల్సిన ధనమంతా కూడా చేతికి వస్తుంది. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే మిథున రాశి వారు బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. కానీ డే వైజ్గా చూస్తే వీరికి ఎలా ఉందంటే ఈ మాసంలో చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కూడా బ్రహ్మాండంగా అనుకూలంగా మారుతాయి. 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ ఉదయం 7:57 వరకు అసలు మన చేతిలో రూపాయి లేకపోయినా సరే ఏదైనా ఒక పని పెట్టుకొని నాకు ఈరోజు డబ్బు కావాలి అని కనుక మనసులో సంకల్పించుకుంటే ఆర్థికంగా బలం చేకూరుతుంది. ఆర్థిక పరమైనటువంటి విషయాలు అనుకూలంగా మారుతాయి. సంపూర్ణమైనటువంటి ధన అనుగ్రహం, ధనం అనేటటువంటిది అక్కడ ఆర్థిక పుష్టి అనేటటువంటిది మిథున రాశి వారికి 16వ తేదీ నుంచి 18వ తేదీ ఉదయం వరకు ఉంది. 18వ తేదీ ఉదయం 7:57 నుంచి 20వ తేదీ రాత్రి 9 గంటల వరకు ఉండే సమయంలో మిత్రబలం పెరుగుతుంది. ఏదైనా ఒక పని మొదలు పెట్టుకున్నప్పుడు ఎవరైనా సహాయం చేస్తే బాగుండు అనుకుంటుంటే వెంటనే వెతకపోయిన తీగ కాలికి తగిలిందన్నట్టుగా నేనున్నాను అంటూ అంది వచ్చేవాళ్ళు, సహాయం చేసేవాళ్ళు ఉంటారు. మిత్రబలం, సోదర బలం, దైవ బలం కూడా పెరుగుతుంది. బ్రహ్మాండమైనటువంటి స్థితి. 20వ తేదీ రాత్రి 9 గంటల నుంచి 23వ తేదీ ఉదయం 9:17 వరకు ఉండేటటువంటి సమయంలో విశేషమైనటువంటి యోగం, స్థిరాస్తి వృద్ధి చేసుకోవటానికి అనుకూల సమయం, విద్యా సంబంధమైన విషయాలలో నిర్ణయాలు తీసుకోవటానికి అనుకూలమైన సమయం, గృహ సంబంధమైనటువంటి విషయాలకు అనుకూలం, అలానే విలువైన వస్తువులు వాహనాలు కొనుగోలు చేయటానికి అనుకూలమైన సమయం అని చెప్పాలి. 23వ తేదీ నుంచి 25వ తేదీ వరకు ఉన్నత విద్య కోసం కానీ విదేశీ యోగం కోసం కానీ ప్రయత్నించేటటువంటి వారు బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతారు. 25వ తేదీ రాత్రి 8 గంటల నుంచి 28వ తేదీ ఉదయం 5 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో కొద్దిగా మానసికమైన ఆందోళన కలుగుతుంది, ఆరోగ్య భంగం కలుగుతుంది, ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి. 28వ తేదీ ఉదయం నుంచి 30వ తేదీ ఉదయం 10:34 వరకు ఉండేటటువంటి సమయంలో సంపూర్ణమైనటువంటి సహకారం, పార్ట్నర్స్ మధ్య సహకారం. మీరు భాగస్వామ్య వ్యాపారం చేస్తే భాగస్వామి మధ్య సహకారం ఉంటుంది, భార్యాభర్తల మధ్య చక్కటి అన్యోన్యత ఏర్పడుతుంది, గతంలో ఏర్పడినటువంటి వివాదాలన్నీ తొలగిపోతాయి. కానీ 30వ తేదీ ఉదయం 10:30 గంటల నుంచి 30వ తేదీ రాత్రి వరకు మాత్రము ఆకస్మికమైనటువంటి ఆర్థిక నష్టాలు కానీ, ప్రయాణ సమస్యలు కానీ, ఆరోగ్య భంగం కానీ కలుగుతుంది. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే మిథున రాశి వారు అనూహ్యమైనటువంటి శుభ ఫలితాలు పొందుతున్నారు. మరి ఏమండి, ఇవి మిథున రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి అంటే ఖచ్చితంగా అందరికీ వర్తిస్తాయి. వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషం కనుక లేకపోతే, జరుగుతున్న మహర్దశలు అంతర్దశలు కనుక దోషంగా లేకపోతే మంచి ఫలితాలు పొందుతారు. ఒకవేళ జరిగేటటువంటి మహర్దశలు అంతర్దశలు కనుక దోషయుక్తంగా ఉన్నా, వ్యక్తిగత జాతకంలో దోషమున్నాయి, గొప్ప ఫలితాలు పొందలేరు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మిథున రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.